5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్టిక్ V301A జిల్లా VASAVI CLUB మధుగిరి నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొన్న గవర్నర్. V202A జిల్లా VASAVI CLUB తాడేపల్లిగూడెం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V209A జిల్లా VASAVI CLUB ఫ్యామిలీస్ వెంకటాచలం ఆధ్వర్యంలో వాసవి అమ్మవారికి పూజలు. V203A జిల్లా VASAVI CLUB వనితా మచిలీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V210A జిల్లా VASAVI CLUB సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V107A జిల్లా VASAVI CLUB వాగ్దేవి కరీంనగర్ ఆధ్వర్యంలో అనాథ శరణంలో నిత్యావసరాల పంపిణీ. V107A జిల్లా VASAVI CLUB విజయం టీచర్స్ మంచిర్యాల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
District news. V301A జిల్లా VASAVI CLUB మధుగిరి నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొన్న గవర్నర్. V301A జిల్లా VASAVI CLUB మధుగిరి ఆధ్వర్యంలో VASAVI CLUB మధుగిరి నిర్వహించిన వివిధ కార్యక్రమాల్లో గవర్నర్ నాగమహేష్ పాల్గొన్నారు. వాసవి జయంతి సందర్భంగా మే 12న మధుగిరిలో క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న గవర్నర్ 108 మంది మహిళా వాసవ్యులకు చీరల పంపిణీ చేశారు. అదేవిధంగా మే 17న లగరి vasavi matha ఆలయంలో 102 మంది మహిళా వాసవ్యులకు చీరల పంపిణీ చేశారు. మే 19న హులిమావు వాసవి దేవాలయంలో 130 మంది మహిళలకు చీరలు అందజేశారు.
V202A జిల్లా Vasavi Club తాడేపల్లిగూడెం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V202A జిల్లా Vasavi Club తాడేపల్లిగూడెం ఆధ్వర్యంలో నిర్వహించిన మజ్జిగ చలివేంద్రం వరుసగా 33వ రోజుకు చేరుకుంది. ప్రతిరోజు క్లబ్ సభ్యులు, దాతలు దీని నిర్వహణకు సహాయం అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Nunna Anand, secretary VR Gupta, treasurer K Rangarao పాల్గొన్నారు. V209A జిల్లా Vasavi Club ఫ్యామిలీస్ వెంకటాచలం ఆధ్వర్యంలో వాసవి అమ్మవారికి పూజలు. V209A జిల్లా Vasavi Club families Venkatachalam, Vasavi club Pragathi Nandyal ఆధ్వర్యంలో వాసవి జయంతిని పురస్కరించుకొని స్థానిక వెంకటాచలం కాలనీలోని సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో వాసవి అమ్మవారికి పంచామృత అభిషేకం, కుంకుమార్చనలు నిర్వహించిన తర్వాత అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి క్యాబినెట్ ట్రెజరర్ మలిపెద్ద నాగరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఫ్యామిలీస్ వెంకటాచలం క్లబ్ అధ్యక్షులు Venkateswarlu, treasurer Pola Keshavulu, charter president Polisetty Satish Kumar, Vanitha Nandyal Pragathi club అధ్యక్షులు శ్రీలక్ష్మి, ట్రెజరర్ సుష్మా మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi Club వనితా మచిలీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా Vasavi Club వనితా మచిలీపట్నం ఆధ్వర్యంలో వరుసగా 44వ రోజు మజ్జిగ పంపిణీ చేశారు. నాగుబండి కనకదుర్గ దాతగా వ్యవహరించారు. గొడుగుపేటలోని ఆర్ఎస్ వేముల శిరీష ఇంటి వద్ద ఈ మజ్జిగ పంపిణీ చేపట్టారు. ముఖ్య అతిథిగా శ్రీకాకుళపు రేణుకా రాణి పాల్గొన్నారు. క్లబ్ అధ్యక్షులు తమ్మన అనురాధ, ఆర్ఎస్ వేముల శిరీష, భాను, రత్నమాల తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
V210A జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V210A జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. దాతగా GANDHI వెంకటరత్నం, సత్యవతి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు GANDHI సాయిబాబు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
V107A జిల్లా Vasavi Club వాగ్దేవి కరీంనగర్ ఆధ్వర్యంలో అనాథాశ్రమంలో నిత్యావసరాల పంపిణీ. V107A జిల్లా Vasavi Club వాగ్దేవి కరీంనగర్ ఆధ్వర్యంలో వీర బ్రహ్మేంద్ర అనాథ ఆశ్రమంలో నిత్యావసర సరుకుల పంపిణీ చేశారు. మాడిశెట్టి గోపాల్, మాడిశెట్టి ఉమాదేవి దంపతులు పెళ్లి రోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వృద్ధులకు మజ్జిగ ప్యాకెట్లు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గవర్నర్ జంధ్యం మాధవి, ఐపీసీ చందా రవీందర్, వాగ్దేవి క్లబ్ కార్యదర్శి ఎం స్వరూప, భగత్ నగర్ ARYA VYSYA అభ్యుదయ సంఘం అధ్యక్షులు హరిప్రసాద్, వి రాజమణి, వి వెంకటేశం, మాడిశెట్టి సాకేత్ తదితరులు పాల్గొన్నారు. V107A జిల్లా Vasavi Club విజయం టీచర్స్ మంచిర్యాల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V107A జిల్లా Vasavi Club విజయం టీచర్స్ మంచిర్యాల ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. వాసవి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టారు. ముఖ్య అతిథిగా క్యాబినెట్ ట్రెజరర్ కేశెట్టి వంశీకృష్ణ హాజరయ్యారు. క్లబ్ ప్రెసిడెంట్ నార్ల సరిత, కార్యదర్శి నగరూరి శిరీష, కోశాధికారి చిలువేరు శైలజ, ఉట్టూరి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.